ఇగో ఇక్కడ కనబడుతున్న ఈ పక్షులు ఏవైతే ఉన్నాయో అవి నీటి బాతులు అంటారు. ఈ నీటి బాతులు ఈ నదులలో, ఇట్లా చెరువులలో దూకి ఎంతో లోతుకు వెళ్ళి మరి వేటాడుతుంటాయి. చాలా షార్ప్ గా ఉండే ఈ నీటి బాతులు ఈ రోజు అవి మనం మేత వేస్తామనే వాటి మీద ఆధారపడి ఇవి జీవిస్తున్నాయి. చూడండి, ఇవి స్వతహాగా పోరాటం చేయలేకపోతున్నాయి. అంటే వీటిని మనమే స్వతహాగా సోమరిపోతులను చేశాం. ఇందాక సార్ అన్నట్లుగానే ఎలా అయితే రాజకీయ నాయకులు ఉచిత పథకాలు పెట్టి ఓటర్లని సోమరిపోతులని లాగా తయారు చేస్తున్నారు, అదే రీతిలో ఈ రోజు ఈ పక్షులకు మేత వేసి అవి స్వతహాగా వేటాడకుండా ఉండేలా మనమే వాటిని తయారు చేస్తున్నాం అని చెప్పేసి మనకు స్పష్టంగా వీటిని చూడగానే అర్థమవుతుంది. ఇది ఓటర్లు చాలా ఎగ్జాంపుల్ గా తీసుకోవాల్సిన విషయమని తెలుసుకోవాలి ప్రతి ఒక్క ఓటరు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.